ప్రస్తుతం మందిర నిర్మాణం పూర్తయినప్పటికీ మందిర నిర్మాణ సమయంలో జరిగిన కొన్ని అద్భుతాలను చూసి చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారు. వాటిని చూసి నాసా సైంటిస్టులైతే తమ తలలు పట్టుకున్నారు. ఏదో వింతను చూసినట్టుగా వాళ్ళ ఆలోచనలో పడ్డారు. రామ మందిరం నిర్మిస్తున్న సమయంలో జరిగిన అద్భుతాలు మరియు రహస్యాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. బహుశా అవి మీకు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, అందుకని వీడియో పూర్తిగా చూడండి. రామమందిర నిర్మాణ పనులు జరుగుతున్నప్పుడు పన్నెండు వందల కాలువలతో ఒక డ్రైనేజీ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. అలాగే మందిరం అద్భుతంగా నిర్మించడానికి దేశ విదేశాల నుంచి ఇంజనీర్లను పిలిపించారు. అయితే రామమందిరం నిర్మాణం కోసం అక్కడి నేలని తవ్వినప్పుడు భూమి లోపల నుండి ఎలాంటి వస్తువులు బయటపడ్డాయంటే దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎంతో చమత్కారంగా ఉన్న ఆ వస్తువులను చూసి విదేశీ వైజ్ఞానికులతో పాటు ఇండియన్ గవర్నమెంట్ కూడా ఆశ్చర్యపోయింది. ఆ వస్తువుల గురించి తెలుసుకోవడానికి ఒక కమిటీని నియమించారు. ఆ తర్వాత జరిగిన అద్భుతాలను చూసి ఆ తర్వాత అందరూ కూడా రాముడికి భక్తుడిగా మారిపోయారు. నిజానికి ఏం జరిగిందంటే, రామమందిర నిర్మాణం కోసం అమెరికా నుంచి థామస్ అనే సైంటిస్ట్ వచ్చాడు. ఆయన వచ్చి రామమందిర నిర్మాణాలను గమనిస్తున్నాడు. ఆ తర్వాత తన రొటీన్ పని చేయడం మొదలుపెట్టారు. పనిచేస్తున్న సమయంలో అతని దృష్టి మందిర పరిసర ప్రాంతాలపై పడింది. ఆయన ఎలాంటి ప్రదేశాన్ని చూశాడంటే అక్కడ భూమి మృదువుగా కనిపించింది. అక్కడున్న భూమి మిగతా ప్రదేశానికి కొంచెం డిఫరెంట్గా అనిపించిందట. దాంతో థామస్ మనసులో ఎన్నో సందేహాలు మొదలయ్యాయి. వెంటనే కొందరి మనుషులను పిలిపించి ఆ ప్రదేశంలో తవ్వకాలు జరిపించారు. అసలు ఎందుకక్కడ తవ్వుతున్నారో పని వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడగకుండా నేలను తవ్వుతూనే ఉన్నారు. అలా కొంత లోతు వరకు తవ్విన తర్వాత అక్కడ నేల నుంచి నీటి ప్రవాహం మొదలైంది. నీటి ప్రవాహం వల్ల ఇంకా తవ్వడం చాలా కష్టంగా మారింది. తర్వాత నీటిని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు పక్కనే ప్రవహిస్తున్న సరయూ నదికి చెందిన నీరు అని అర్థమైంది. మాతా సరయూ నది రామమందిర నిర్మాణంలో భాగం అవ్వబోతుందని అక్కడి వాళ్ళు పసిగట్టలేకపోయారు. ఈ నీళ్లు సైంటిస్టులందరినీ ఆలోచనలో పడివేశాయి. ఒకవేళ ఇలాగే నీళ్లు ప్రవహిస్తూ ఉంటే రామమందిర నిర్మాణం ఎలా పూర్తవుతుందని అందరికీ సందేహం కలిగింది. ఎందుకంటే నీళ్లున్న ప్రదేశంలో పెద్ద పెద్ద నిర్మాణాలను చేపట్టడం అంత సురక్షితం కాదు, సులువు కాదు. సరయూ నది నీరు రామమందిర నిర్మాణ ప్రదేశం కింద ఉండటం చమత్కారమని అందరి మనసులో మెదలడం మొదలయ్యింది. ఈ సమస్యకి ఎలాంటి సమాధానం లభించకపోయేసరికి అందరూ కలిసి శ్రీరాముణ్ణి ప్రార్థించడం మొదలెట్టారు. ఎందుకంటే సరయూ నది నీరంతా ఆగే వరకు కూడా మందిర నిర్మాణ పనులు ముందుకు వెళ్ళలేదు. కాని భక్తుల ప్రార్థనలు విని శ్రీరామచంద్రమూర్తి కరుణించినట్టున్నారు. ఆ తర్వాత రోజే సరయూ నది నీళ్లు ప్రవహించడం ఆగిపోయాయి.
వెంటనే మళ్ళీ రామమందిర నిర్మాణ పనులు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత శరవేగంగా రామమందిర నిర్మాణం పూర్తయింది. ఈ మందిరాన్ని ఎంత గొప్పగా నిర్మించారంటే ప్రపంచవ్యాప్తంగా ఈ మందిరం చూడ్డానికి వచ్చే భక్తులు మరియు టూరిస్టుల కోసం ఇండియన్ గవర్నమెంట్ ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని నిర్మించి ప్రపంచం మొత్తం రాముడి దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించింది. సంవత్సరంలో ఎప్పుడైనా కూడా రామ మందిరాన్ని దర్శించుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మహమ్మద్ బాబర్ కూలగొట్టిన రామ మందిరం చూడ్డానికి ఇప్పుడు ఎలా ఉంటుంది? అసలు అప్పటి రామ మందిరాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకంటే ఈ విషయాల గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పురాతన కాలంలో శ్రీరాముడి రాజ్యమైన అయోధ్యని ఎవరు నిర్మించారు? ఈ పవిత్ర నగరం హిందూ మతానికి చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఈ నగరంలోనే శ్రీరామచంద్రుల వారు జన్మించారు. అందుకే అయోధ్యను రామ జన్మభూమి అంటారు. చరిత్ర ప్రకారం కోశల దేశం యొక్క ప్రాచీన రాజధాని అవధ్ని. కాలాంతరంగా దాన్ని అయోధ్య అని, బౌద్ధ కాలంలో సాకేత్ అని పిలుస్తుండేవారు. మొదటి నుంచి కూడా అయోధ్యలో మందిరాలు ఎక్కువగానే ఉండేవి. అయోధ్యలో తవ్వకాలు జరిపినప్పుడు హిందూ, బౌద్ధ, జైన ధర్మాలకు చెందిన ఎన్నో ఆధారాలు, అవశేషాలు లభించాయి. వాటిలో ఎన్నో స్తంభాల్లో హిందూ దేవాలయ ఆకృతులున్నాయి. ప్రాచీన నగరంలో అయోధ్య నగరం ఎలా ఉండేదో అని వాల్మీకి రామాయణంలో క్లుప్తంగా ఉంది. భగవాన్ శ్రీరామచంద్రమూర్తి జల సమాధి అయిన తర్వాత అయోధ్య కొంతకాలానికి పాడైంది. కానీ రాముని జన్మస్థలంలో ఉన్న మహల్ మాత్రం చెక్కు చెదరలేదు. అప్పుడు శ్రీరాముడి పుత్రుడైన కుశలుడు రాజధాని అయోధ్యను పునర్నిర్మించారు. ఆ తర్వాత సూర్యవంశంలో ఇరవై నాలుగు తరాల వరకు చివరి రాజైన బృహద్బలుడి వరకు అయోధ్య అస్తిత్వం ఉంది. మహాభారత యుద్ధంలో అభిమన్యుడి చేతిలో బృహద్బలుడు మరణించాడు. మహాభారత యుద్ధం తర్వాత అయోధ్య నిర్జీవంగా మారింది. కానీ శ్రీరాముని జన్మస్థల అస్తిత్వం మాత్రం ఇంకా అలాగే ఉండింది. ఆ తరువాత కొంతకాలానికి ఉజ్జయిని చక్రవర్తి సామ్రాట్ విక్రమాదిత్యుడు రాజ్య విస్తరణలో భాగంగా ఒకరోజు అయోధ్యకు వచ్చారు. బాగా అలసిపోవడంతో రాజు తన సైన్యం సరయూ నది ఒడ్డున సేద తీర్చుకోవడానికి కూర్చున్నారు. ఆ సమయంలో సరయూ నది ఒడ్డు అంతా దట్టమైన అడవి ఉండేది. అప్పుడు మహారాజు విక్రమాదిత్యునికి ఈ భూమిలో ఏదో మహిమ ఉన్నట్టు అనిపించింది. అప్పుడు ఒక యోగి ద్వారా ఈ రాజ్యం భగవాన్ శ్రీరాముడిది అని తెలుసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే సామ్రాట్ విక్రమాదిత్యుడు అయోధ్యలో ఎన్నో రామమందిరాలను, సరోవరాలను మరియు ఎన్నో భవంతులను నిర్మించాడు. శ్రీరాముడి జన్మభూమిలో ఎనభై నాలుగు దృఢస్తంభాలతో విశాలమైన మందిరాన్ని విక్రమాదిత్యుడు నిర్మించాడని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ మందిరం చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. విక్రమాదిత్యుడి తర్వాత చాలా మంది రాజులు ఈ మందిరాన్ని కాపాడుకుంటూ వచ్చారు.
వారిలో ఒకరైన శుంగవంశానికి చెందిన ప్రథమ శాసకుడైన పుష్యమిత్ర శుంగుడు ఈ మందిరానికి మరమ్మతులు చేయించాడు. అప్పుడు పుష్యమిత్రునికి అయోధ్య నుంచి ఒక శిలాఫలకం లభించింది. దాని మీద రెండు అశ్వమేధ యజ్ఞాలకు సంబంధించిన వర్ణన ఉంది. గుప్త వంశానికి చెందిన చంద్రగుప్తుడు అయోధ్యని చాలా కాలం పాటు పాలించాడు. అలా చాలా కాలం పాటు గుప్త సామ్రాజ్యానికి అయోధ్య రాజధానిగా ఉంది. గుప్త కాలానికి చెందిన మహాకవి కాళిదాసు అయోధ్య రఘువంశం గురించి ఎంతో వివరణిచ్చారు. హిస్టరీ ప్రకారం ఒకానొక సమయంలో అయోధ్య ముఖ్యమైన మరియు పేరున్న వ్యాపార కేంద్రంగా ఉండేది. పూర్వం బౌద్ధ కేంద్రం రూపంలో అయోధ్య అభివృద్ధి చెందింది. అప్పుడు అయోధ్యను అందరూ సాకేత్ అని పిలిచేవారు. ఆ సమయంలో సాకేత్లో ఎన్నో బౌద్ధ మఠాలు ఉండేవి. ఏడవ శతాబ్దంలో చైనాకి చెందిన ఒక యాత్రికుడు ఇక్కడికొచ్చాడు. అతని ప్రకారం ఆ సమయంలో ఇక్కడ ఇరవై బౌద్ధ మందిరాలు ఉండేవట. వారిలో మూడు వేల మంది భిక్షకులు నివసిస్తూ ఉండేవారట. అలాగే హిందువులకు సంబంధించి దివ్య మందిరాలు కూడా ఉండేవట. ఈ మందిరాలకు కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉండేవారని చెప్పారు. ఆ తరువాత పదకొండవ శతాబ్దంలో నరేష్ జయచంద్రుడు అయోధ్యకొచ్చి మందిరంపై ఉన్న విక్రమాదిత్యుని పేరుని చెరిపేసి తన పేరు రాసుకున్నాడు. పానిపట్టి యుద్ధం తరువాత జయచంద్రుడు కూడా మరణించాడు. ఆ తరువాత నుంచి పరాయి దేశం వాళ్ళు భారత రాజ్యాల్ని ఆక్రమించడం, వాళ్ళు కాశీ, మధుర మరియు అయోధ్యలో ఉన్న సంపదను దోచుకున్నారు. మందిరాలలో ఉన్న పూజారులను చంపి మందిరాలను నాశనం చేయడం మొదలుపెట్టారు. కానీ పద్నాలుగవ శతాబ్దం వరకు అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని మాత్రం పడగొట్టలేకపోయారు. పద్నాలుగవ శతాబ్దంలో భారత్లో మొఘలుల పాలన మొదలయ్యింది. అప్పటి నుంచి రామమందిరం నాశనం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి.